హలో అందరికీ. మన ముకుంద జ్యువెలర్స్ కొత్తపేట బ్రాంచ్కి ఇవాళ గ్రాండ్ లాంచ్ అయ్యిందండి. సో వన్ ఇయర్ అయింది మన ఈ ముకుంద జ్యువెలర్స్ జర్నీ స్టార్ట్ అయ్యి. సో అదే కాన్సెప్ట్తో factory outlet VA, lowest VA 2 to 12% అంతే, with zero making charges. So మంచి రెస్పాన్స్ వచ్చింది. వన్ ఇయర్ ఆఫ్ టైంలో కూకట్పల్లి బ్రాంచ్ మాది one of the most top running stores అనమాట. సో అదే ఉత్సాహంతో ఇప్పుడు మళ్ళీ ఖమ్మంలో ఓపెన్ చేసాము. ఇప్పుడు కొత్తగా కొత్తపేటలో వచ్చాము. సో ఈ సైడ్ ఆఫ్ the Hyderabad కూడా అందుబాటులో ఉండాలని ఒకే ఒక రీజన్తో వచ్చాము. So same factory outlet concept, light weight jewellery, low wastages, zero making charges. So ఇంకా మంచి రెస్పాన్స్ ఉంది social media, digital media. So ఇలానే కొనసాగాలని, ఇంకా ఇంకా మళ్ళీ మళ్ళీ కలవాలని కోరుకుంటున్నాం. So thank you so much, and also అందరు ఈ మీడియా వాళ్ళకి big thanks. Exclusive light weight ఉంటుంది and lowest VA charges 2 to 12% only. మీరు చూసిన 12 కంటే ఎక్కువ ఉండదు, and zero making charges on gold jewellery. మళ్ళీ మనకి సిల్వర్ జ్యువెలరీ వచ్చేసి చాలా పెద్ద సెక్షన్తో వచ్చాము. 70% exchange value on silver jewellery and silver మీద no making, no wastage. So అన్నిటి మీద తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్తో లో pricing, light weight, so that అందరు, not only middle class, upper middle class, అన్ని తర క్రౌడ్ వాళ్ళకి అందగలగాలని ఈ మా ప్రయత్నం.
వన్ ఏంటంటే ఎవ్రీ మంత్ వాళ్ళు అమౌంట్ పే చేసుకుంటారు. లాస్ట్లో ఏ రేట్ ఉందో ఆ రేట్ పర్చేస్ చేస్తారు. వాళ్ళకి ఏంటంటే వన్ మంత్ బెనిఫిట్ ఇస్తాము. ప్లస్ మేకింగ్ ఛార్జీలు కానీ వేస్టేజ్ కానీ ఏమీ లేకుండా ఇస్తాం. ప్లాన్ టూ వచ్చేసి వాళ్ళు ఏ నెలకు ఆ నెల డబ్బులు కట్టేటప్పుడు ఆ రోజు ఏ రేట్ ఉందో ఆ రేటు. ఎందుకంటే కమింగ్ ఈ టైంలో ఏంటంటే గోల్డ్ రేటు రోజు రోజు పెరుగుతూ ఉంటుంది. కస్టమర్కి ఏంటంటే కొంచెం సేఫ్ జోన్లో ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళకి గోల్డ్ అక్యూములేషన్ స్కీమ్ పెట్టాం. వాళ్ళు నెల నెల ఏ రోజైతే మనకి డిపాజిట్ చేస్తారో ఆ రోజు ఉన్న రేట్ ప్రకారం వాళ్ళ అకౌంట్లో గ్రామ్స్ డిపాజిట్ చేస్తారు. అలా 11 నెలలు వాళ్ళు ఎంతైతే డిపాజిట్ చేసుకుంటారో ఆ వెయిట్కి మనం వేస్టేజ్ కానీ మేకింగ్ ఛార్జ్ కానీ ఏ విధమైన లేకుండా ఇస్తాం అన్నమాట. 22 carat 916 hallmark with HUID. ఇవాళ రేపు ఏంటంటే హెచ్యుఐడి అనేది అంటే కంపల్సరీ. హెచ్యుఐడి ఉందనుకోండి, అది కస్టమర్కి ఫ్యూచర్లో ఎక్స్చేంజ్ చేసినా కానీ, రేపొద్దున వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చి బైబ్యాక్ తీసుకున్నా కానీ, వాళ్ళకి ఏంటంటే 100% వాళ్ళకి కమిట్మెంట్తో మనం ఆర్నమెంట్స్ అనేది సప్లై చేస్తున్నాం. ఇదే కాకుండా మన దగ్గర సిల్వర్ ఆర్టికల్స్ ఉంటాయి. సిల్వర్ ఆర్టికల్స్ ఏంటంటే మార్కెట్లో మేకింగ్ ఛార్జీలు అనేవి వేస్తుంటారు. మన దగ్గర ఏంటంటే లైఫ్ టైం సిల్వర్ మీద మేకింగ్ ఛార్జీలు ఏమి ఉండవు, వేస్టేజ్ కూడా ఏమి ఉండవు. అది కాకుండా ఈ మధ్య ఏంటంటే సిల్వర్ జ్యువెలరీ బాగా ఫేమస్ అయింది. ఆ సిల్వర్ జ్యువెలరీ కూడా మనం మార్కెట్ కన్నా అతి తక్కువ ధరలతో ఇస్తూ ఫ్యూచర్లో వాళ్ళు మార్చుకుంటే 70% బైబ్యాక్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాం. దానివల్ల ఏంటంటే కస్టమర్ కూడా ఒక గ్యారంటీ. మనం దాని మీద 100 రూపాయలు పెట్టి కొన్నాము, రేపు అన్న రోజున మనం వద్దనుకుంటే మన 70 మనకు వచ్చేస్తుంది అనేది ఒక భరోసా ఉంటుంది వాళ్ళకి. ఆ బయట ఎక్కడ కూడా మనకి అంత 70% బైబ్యాక్ అనేది ఎక్కడ లేదు. 50% అని 40 రకరకాలు ఉన్నాయి, ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా ఉంటాయి. మనం ఏంటంటే హైయెస్ట్ 70% బైబ్యాక్ పెట్టాం. అది కూడా కస్టమర్స్కి బాగా యూజ్ అవుతుంది. అదే కాకుండా మా దగ్గర విఏ ఛార్జీలు ఏంటంటే 2% మొదలుకొని 12% వరకే ఉంటాయి. ఇక అంతకుమించి హై అనేది ఉండదు. లో విఏ ఛార్జీలు అన్నమాట.
అంటే మళ్ళీ సెకండ్ బ్రాంచ్ ఖమ్మంలో ఓపెన్ చేసాము. ఇప్పుడు థర్డ్ బ్రాంచ్ కొత్తపేటలో ఓపెన్ చేస్తున్నాము. మన కాన్సెప్ట్ ఏంటంటే కస్టమర్లకి లైట్ వెయిట్ జ్యువెలరీ అందించడం, ప్లస్ అది కూడా అతి తక్కువ విఏ ఛార్జీలతో ఇవ్వడం. మన దగ్గర ఏంటంటే మంత్లీ సేవింగ్ ప్లాన్స్ కూడా ఉంటాయి. కస్టమర్స్ ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు సేవ్ చేసుకుని వాళ్ళకి వితౌట్ ఎనీ ఛార్జెస్, అంటే వాళ్ళు తపతపాలుగా కొంచెం కొంచెం కడుతూ ఉంటారు. ఆ డబ్బులు మన దగ్గర సేవ్ చేసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళకి లిమిటెడ్ పీరియడ్ ఉంటుంది. ఆ పీరియడ్లో వారు కొనుక్కున్నప్పుడు వాళ్ళకి వేస్టేజ్ కానీ మేకింగ్ ఛార్జెస్ కానీ ఏమీ లేకుండా అందజేయాలని మా కాన్సెప్ట్. దాంతోపాటు వాళ్ళకి వేరే బెనిఫిట్ కూడా ఇస్తాం మన స్కీమ్లో. ఏంటంటే మనం ఇవాళ ఒకే సంవత్సరంలో థర్డ్ బ్రాంచ్ వరకు ఓపెన్ చేయడానికి మనకి ఏంటంటే ఫస్ట్ సహకరించిన వాళ్ళు, మేము ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్ అనే కాన్సెప్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ మాకు బాగా కారిగర్స్ ఎవరైతే మాకు వర్క్ చేస్తారో వాళ్ళు మాకు బాగా సపోర్ట్ చేశారు. ఎందుకంటే వాళ్ళు సపోర్ట్ చేయలేకపోతే మేము ఈ తగ్గించి రేటు ఇవ్వలేము. అలాగే దాంతోపాటు మేము తగ్గించిస్తున్నందుకు మంచి వెరైటీ ఇస్తూ హాల్ మార్క్ హెచ్యుఐడితో ఇస్తున్నప్పుడు కస్టమర్స్ కూడా మాకు సపోర్ట్ చేశారు. వాళ్ళతో పాటు కస్టమరే కాకుండా మన దగ్గర ఎప్పటి నుంచి ఫస్ట్ నుంచి ఎవరైతే టీం ఉన్నారో స్టాఫ్, వర్కర్స్ టీం అందరూ కూడా బాగా సపోర్ట్ చేశారు. ఈ సందర్భంగా వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతాను. ఇలాగే అందరి సహాయ సహకారాలతో మున్ముందుకు వెళ్తామని ఆశిస్తున్నాను.